Praise lord. అసలైన ప్రశ్న సిస్సలైన జవాబు కార్యక్రమానికి స్వాగతం. మరి ఊర్లలో ఎక్కడ చూసినా కానీ సందడి సందడిగా ఉంది. హైదరాబాద్లో కూడా కొన్ని సంఘాలు, అంటే కొన్ని చర్చ్ బిల్డింగ్స్ ఆల్రెడీ పలు సాంస్కృతిక కార్యక్రమాలతో, అలాగే రంగురంగుల పెయింటింగ్స్, రంగురంగులుగా ఉండే లైటింగ్స్ వగేరాతో తలతలాడిపోతున్నాయి. అయితే క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ జీవితాలకు కేవలం లైటింగ్స్, కేకులు, కర్జికాయలు అంటే సరిపోదు. కానీ దాని వెనుకున్నటువంటి ప్రధానమైన ఉద్దేశం యేసుక్రీస్తు యొక్క రాకడను గురించిన అవగాహన, యేసుక్రీస్తు యొక్క అసలు విశిష్టత ఏంటి, ఆయన ప్రత్యేకత ఏంటి, ఆయన ఎందుకు వచ్చాడు ప్రపంచంలోనికి, ఆయన నరావతారియే రావటానికి గల కారణం ఏమిటి, ఈ విషయాలన్నీ తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. అలాగే ఆయన వచ్చినంత మాత్రాన ప్రపంచంలో ఓ జరిగిపోయింది ఏంటి, చాలామంది వచ్చారు, చాలామంది వెళ్ళారు కదా అన్నటువంటి ప్రశ్నలు కూడా వస్తాయి. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఆయన సమాజముగా, ఆయన భుజములుగా ఉన్నటువంటి ఈ లోకంలో ఉన్న క్రైస్తవ సమాజము, క్రైస్తవ సంఘం ఏం చేసింది, భారతదేశాన్ని ఏ విధంగా నిర్మించింది, భారతదేశాన్ని ఏ విధంగా మరి విశ్వస్థాయిలోనికి తీసుకెళ్లేందుకు రెండు వందల సంవత్సరాల పైచిలుకు మిషనరీ సంఘాల యొక్క చాలా కఠోరమైన దీక్ష అని చెప్పాలి. ఒక ఐదు వందల పైచిలుకు సంవత్సరాల యొక్క అత్యధికమైనటువంటి కష్టాలతో కూడినటువంటి పరిచర్య అని చెప్పాలి. రెండు వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో కేవలము సాక్షులుగా మాత్రమే ఉన్నటువంటి క్రైస్తవుల యొక్క పరిచర్యగా కూడా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. వీటిని అర్థం చేసుకోవటానికి దేవుని రాజ్యము, మిషనరీ ఉద్యమం అనే పుస్తకం కూడా మీరు కావాలనుకుంటే తెప్పించుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి మీరు కాల్ చేయండి, లేకపోతే nine one zero zero seven eight six five one one nine one zero zero seven eight six five one one అనే నంబర్స్కి కనుక మీరు కాల్ చేస్తే ఈ పుస్తకం మీరు తెప్పించేందుకు అవకాశం ఉంటుంది. ఇకపోతే ఈరోజు మనము ఈ క్రీస్తు యొక్క రాకడను గురించి మాట్లాడుకుంటున్నాం. క్రీస్తు రాకడలో ఉన్నటువంటి అసలైన ఉద్దేశం, అసలు క్రీస్తు అన్న పదానికి ఉన్నటువంటి అర్థం, అభిషిక్తుడైనటువంటి రాజు అసలు ఎందుకు కావాలి, ఇశ్రాయేలుకు మాత్రమే అని కొందరు అంటూ ఉంటే, ప్రపంచం యావత్తుకు అని ఇంకొందరు అంటూ ఉంటే, ఇశ్రాయేలులో పుట్టాడు, ఇశ్రాయేలుని దిక్కులేదు అని కొంతమంది అంటూ ఉంటే, ప్రపంచమంతా ఆయనను కీర్తించి ఖ్యాతి, ఆయన ఖ్యాతి తెలియనటువంటి సమాజం లేనటువంటి రాజుగా ఉన్నాడు అని కొంతమంది అంటూ ఉంటే, కత్తి పట్టకుండా ప్రపంచమును గెలిచినటువంటి ఏకైక మహావీరుడు యేసుక్రీస్తు అని ఇంకొందరు చెబుతూ ఉంటే, ఇలా చాలా రకాలుగా ఈ రాజును గురించినటువంటి డిస్కషన్ జరుగుతూ ఉంది. ఈ రాజు యొక్క అడ్వెంట్ లేకపోతే ఈ రాజు యొక్క రాకడ గురించి చాలామంది పలు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతమంది ఆయన ఒక విప్లవకారుడుగా చూస్తారు, కొంతమంది ఆయనను ఒక ఆయన ఒక సామాజిక సామాజిక ఇంజనీరింగ్ చేసిన వ్యక్తిగా చూస్తారు. కొంతమంది ఆయనను మత ప్రాతిపదికన అర్థం చేసుకుంటారు. ఇంకొంతమంది ఆయనను సామాజిక రుగ్మతలను, ముఖ్యంగా యూదుల మధ్యలో ఉండే సామాజిక రుగ్మతలను తీసివేయటానికి ప్రయత్నం చేసినటువంటి ఒక వ్యక్తిగా చూస్తారు. కొంతమంది ఆయనను రోమా సామ్రాజ్య వ్యతిరేకిగా చూస్తారు. ఇంకొంతమంది ఆయనను దేవుడిగాను, దైవమానవుడిగాను, సృష్టికర్తగాను, సృష్టిని ఏలేటటువంటి రాజు, పరిపాలకుడిగాను చూస్తారు. వీటన్నిటిలో ఏ ఏది ఏమైనప్పటికీ ఇంకొన్ని ఇంకొక వర్గం వారు మాత్రం అసలు యేసుక్రీస్తు లేనేలేడు, యేసుక్రీస్తు ఈ పొంతి పిలాతు అనగా పిలాతూస్ అని పిలిచినటువంటి గవర్నర్ గారు, అలాగే హెరోదియస్ అని పిలువబడినటువంటి యూదా సామ్రాజ్యానికి ఆ రోజుల్లో రాజుగా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే కైసర్ అగస్టస్ యొక్క దత్తపుత్రుడైనటువంటి కైసర్ తిబేరియస్ చుట్టూ అల్లినటువంటి ఒక కథగా యేసుక్రీస్తును చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఇలాంటి సమయాల్లో క్రైస్తవులకు కావాల్సినటువంటి అవగాహన ఏంటి? ఆ అవగా ఏ అవగాహనను తెచ్చుకోవటం కారణం చేత క్రైస్తవ సంఘం పదిలంగా, సుభిక్షంగా, క్రైస్తవ విశ్వాసంలో ముఖ్యంగా కేవలం మతంలో కాకుండా దేవుని రాజ్యము, దేవుని రాజ్య స్థాపన, దేవుని రాజ్య విస్తరణ అనేటటువంటి ప్రధానమైన యేసుక్రీస్తు రాకడకున్నటువంటి కారణాలను అర్థం చేసుకుంటూ ముందుకెళ్లేందుకు క్రైస్తవ సంఘం ప్రయత్నం చేయటానికి అవకాశం ఉంటుంది. ఈ అంశం.